ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల నియోజకవర్గానికి త్వరలో జరగనున్న ఎన్నికల ప్రచారానికి anaparthi మాజీ ఎమెల్యే నల్లమిల్లి శేషారెడ్డి తెరతీశారు. దీనికి సంబంధించి ఆదివారం ఉదయం స్థానిక సత్యభామ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో anaparthi మండలం ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీ నేతలతో ఆయన ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. తన అభ్యర్థత్వాన్ని బలపర్చాలని శేషారెడ్డి అభ్యర్థించారు. దీనితో పాటు ప్రతి ఒక్కరూ తమ తమ కుటుంబాల్లోని పట్టభద్రులను ఓటర్లుగా నమోదు చేయించుటకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. చట్టసభలో శాసన మండలికి ఉన్నత స్థానం కల్పించడానికి శాసనసభలో చట్టాలను కులంకుశంగా చర్చించడంతో పాటు ప్రభుత్వాలకు అవసరమైన సూచనలు, సలహాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని అన్నారు. ఈ విధానం ద్వారా రాష్ట్రానికి మేలు చేయడంలో భాగస్వామ్యమయ్యి ఏదైనా సాధించుకోవాలన్న ఆశయంతో తాను ఈ ఎన్నికల బరిలో నిలిచానని ఆయన అన్నారు.
జరగబోయేటటువంటి ఉభయ గోదావరి జిల్లాల నియోజకవర్గ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా పోటీ చేయబోతున్నాను. పార్టీ రహితంగా, పార్టీలకు అతీతంగా పోటీ చేస్తూ నా విజ్ఞప్తి ఒకటే, ఒక మంచి మేధావిని ఆ యొక్క శాసన మండలికి ఎన్నుకోవాల్సిన బాధ్యత గ్రాడ్యుయేట్స్ అందరి మీద ఉంది. దురదృష్టం ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాలలో 15 లక్షలకు పైగా గ్రాడ్యుయేట్స్ ఉన్నట్లయితే ఎప్పుడు కూడా 2 లక్షల మంది కంటే ఎక్కువ రిజిస్టర్ చేసుకోలేదు. ఆ 2 లక్షల మంది 1 లక్ష దాటి ఎప్పుడు కూడా ఓట్స్ వేయలేదు. ఈ సమాజం నుంచి పెరిగిన అభ్యర్థిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా ఈ సమాజానికి ఒక మంచి రాజనీతిజ్ఞుల్ని, ఒక స్టేట్స్మెన్ ఎన్నుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి ప్రతి గ్రాడ్యుయేట్ కూడా మన రాష్ట్రం బాగుండాలంటే, మన దేశం అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా విజ్ఞులు, మేధావులు శాసన మండలిలో ఉండాలి. కాబట్టి మీరు మీ ఓటుకు వినియోగించుకొని ఒక మేధావిని ఎన్నుకోవాల్సిందిగా నా అభ్యర్థన. నా గురించి మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఎమ్మెల్సీగా నేను పనిచేశాను 2 సంవత్సరాలు, ఎమ్మెల్యేగా anaparthi నియోజకవర్గం ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు పనిచేశాను. ఎక్కడ అవినీతికి దూరంగా నీతివంతమైనటువంటి అభివృద్ధి లక్ష్యంగా పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. సాధారణంగా చెప్తూ ఉంటారు, ఒక మనిషి వ్యక్తిత్వాన్ని తెలుసుకోవాలంటే అధికారం ఉన్నప్పుడు తెలుస్తుందట, అధికారం లేనప్పుడు తెలియదు. అధికారం ఉన్నప్పుడు మాత్రమే నిజమైనటువంటి స్వరూపం బయటపడుతుంది. కాబట్టి ఈ 2+5 5 సంవత్సరాల్లో ఎంత నీతిగా, నిజాయితీగా, సమర్థవంతంగా పనిచేశానో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు anaparthiలో ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళన సభలో అదే విజ్ఞప్తి చేశాను.
సో ఒక మంచి మేధావిని ఎన్నుకోండి, ఈ రాష్ట్రాన్ని కాపాడండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయించండి. కేవలం ఎలక్షన్ కోసం పాటుపడేటువంటి రాజకీయ నాయకుల కోసం కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం రాబోయే తరం గురించి ఆలోచించే రాజనీతులను ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ ముందు ఉంది అని తెలియజేస్తూ అందరికీ మరొకసారి విజ్ఞప్తి, ఈ రాష్ట్రాన్ని కాపాడే శక్తి మీ చేతుల్లో ఉంది, దాన్ని మీరు బాధ్యత వహించాలని కోరుతున్నాను.